భీమ్, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే congressparty ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా అడ్డమైన హామీలన్నీ ఇచ్చేసింది. అసలు అవి సాధ్యమైతాయా, సాధ్యం కావా, ఆ హామీలు తీర్చడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోద్దా సరిపోదా అనే లెక్కలు తెలిసినా, అది సాధ్యం కాదని తెలిసినా కానీ అధికారమే లక్ష్యంగా అసాధ్యమైన హామీలు మొత్తం ఇచ్చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక పార్లమెంటరీ ఎలక్షన్లు సందర్భంగా, ఎంపీ ఎలక్షన్ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఈ ఆరు గ్యారంటీలు మేము పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయాలంటే మీరు దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని మన ముఖ్యమంత్రి గారు అన్నారు. పాపం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీని దేశంలో గెలిపిస్తానికి ఒక తెలంగాణ ప్రజలే తలుచుకుంటే సరిపోదు కదా. అయినా కానీ ఎనిమిది సీట్లతోటి వాళ్ళకి ఎంపీ సీట్లు అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు, పార్టీకి ఇచ్చారు. కానీ ఈయన ఏమన్నాడు, కాంగ్రెస్ పా పార్టీ దేశంలో అధికారంలోకి వస్తేనే మేము ఈ గా ఆరు గ్యారెంటీలు తీరుస్తామని చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పుడు అక్కడ congressparty అధికారంలోకి రాలేదు, ఓడిపోయింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలంగాణ ప్రజల పరిస్థితి ఏంటి? ఆరు గ్యారెంటీల హామీని మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీరుస్తారా తీర్చడా? అంటే ఇప్పుడు congressparty కేంద్రంలో రానందుకు మనకు శిక్ష పడ్డట్టయింది, తెలంగాణ ప్రజలకు శిక్ష పడ్డట్టయింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు వీళ్ళని గెలిపించి ఐదు సంవత్సరాలు ఏలు నోట్లో పెట్టుకొని చీక్కోవాలా? ఏంది పరిస్థితి? ఇప్పుడు వీళ్ళకు పైనుంచి నిధులు వస్తాయో రావో తెలియదు. వచ్చి ఉన్న రాష్ట్ర బడ్జెట్ అనేది వీళ్ళు ఇచ్చిన హామీకి అనేది ఒక్క సంవత్సరం కూడా సరిపోయినట్టు ఉంది. మరి ఇప్పుడు ఏం చే చేయాలి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతి క్షణం ప్రశ్నిస్తూనే ఉండాలి, ప్రతి క్షణం నిలదీస్తూనే ఉండాలి. ఈ ఆరు గ్యారెంటీల హామీలు నెరవేర్చేదాకా వీళ్ళని విడిచిపెట్టొద్దు.